నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పీఎం తెలంగాణ ఆదర్శ పాఠశాల మరియు కళాశాలలో మత్తు పదార్థాల నియంత్రణపై గురువారం అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ఎస్ఐ రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. నేటి యువత గంజాయి వలలో చిక్కుకుని తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఎస్ఐ రామకృష్ణ హితవు పలికారు. ఎవరైనా మత్తు పదార్థాల విక్రయంలో ఉంటే వెంటనే వంద నంబర్కు ఫిర్యాదు చేయండి, సమాచారం ఇచ్చేవారు వివరంగా గోప్యంగా ఉంచబడతాయని స్పష్టం చేశారు. అలాగే సైబర్ క్రైమ్, ఆన్లైన్ బెట్టింగ్ల ప్రమాదాలపై విద్యార్థులకు విపుల అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ గడ్డం రాజేష్ రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అది డిటెక్ట్ అయిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది, అసలు ఇట్లా కూడా జరుగుతుందా అని చెప్పేసి. ఎట్లా జరిగిందంటే అది నార్మల్గా ఎవరికైనా ఇప్పుడు నాకు ఆఫీస్లో ఒక ఛార్జర్ ఉంటుంది, మొబైల్ ఛార్జర్, ఇంట్లో ఒక మొబైల్ ఛార్జర్ ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో పెట్టుకుంటాను, ఆఫీస్లో ఉన్నప్పుడు ఆఫీస్లో పెట్టుకుంటాను. అలాగే అతనికి కూడా సేమ్ రెండు మొబైల్ ఛార్జర్స్ ఉన్నాయి. ఒకటి ఆఫీస్లో ఉంటుంది, ఒకటి ఇంట్లో ఉంటుంది. అతను ఆఫీస్లో పనిచేసే వ్యక్తి ఎవరో ఒకరు మొబైల్ ఛార్జర్ మార్చేశాడు అంతే. ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది కదా, అడాప్టర్ అదే ఉంది, జస్ట్ కేబుల్ మాత్రం కేబుల్ చేంజ్ చేసి ఒక మాలిషియస్ కేబుల్ని పెట్టి ఫోన్ నుంచి డాటా తీసుకున్నాడు. ఫోన్ యాక్సెస్ తీసుకుని ఎవరికి తెలియకుండా.